తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ విస్తృతంగా పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా ఆయన మాట్లాడుతూ పెద్దకూరపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థులు అత్యధిక మెజారిటీతో గెలుస్తారని అన్నారు.
తెలుగుదేశం అభ్యర్థులకు ప్రతి గ్రామంలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. ప్రజాదరణ చూసి ఓర్వలేక ఎమ్మెల్యే శంకర్రావు మా కార్యకర్తలపై అక్రమ కేసులు పెడుతున్నారని అన్నారు. మా నాయకులు కార్యకర్తలపై పోలీసులను పంపి దొంగ కేసులు పెడుతున్నారని, పోలీసులు కేసుల విషయంలో న్యాయపరమైన ఆలోచన చేయాలని అన్నారు. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమే, పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలని భాష్యం ప్రవీణ్ అన్నారు.
నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీకృష్ణదేవరాయలు నియమించిన తర్వాత మొట్టమొదటిసారిగా వారు పెదకూరపాడు నియోజకవర్గానికి ఈరోజు రావడం జరిగింది. క్రోసూరు మండలం పాలమర్తి గ్రామంలో ఈ రోజున వారు కార్యాచరణ కమిటీ వేసి ఈ మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ముందుగా వారికి ఈరోజు వచ్చినందుకు నా శుభాకాంక్షలు తెలియజేయడంలో పదిహేను గ్రామాలు తిరగడానికి ఆయన ప్రణాళిక సిద్ధం చేశారు. అది దానికి ముందుగా హ్యాట్సప్ చెప్తున్నాను. ఒక్కరోజే పదిహేను గ్రామాలు తిరగటం అంటే మీరు అర్థం చేసుకోండి, అంత కమిటెడ్గా అంత ప్రణాళికబద్ధంగా ఆయన పనిచేస్తున్నారు. వారితో పాటు కూడా మేము కూడా మమేకమై ప్రచారం చేసుకోవడానికి ఈరోజు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ప్రచారంలో మా తెలుగుదేశం పార్టీ ముందంజలో ఉంది. ఎక్కడికి పోయినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అందరూ ప్రజలు కానీ అందరూ బ్రహ్మరథం పడుతున్నారు. ఈ ఈ యొక్క ప్రజాదరణ చూసి వైసీపీ ఎమ్మెల్యే శంకర్రావుకి భయభ్రాంతులకు గురై మా కార్యకర్తల మీద, మా నాయకుల మీద దొంగ కేసులు పెట్టడం జరుగుతుందండి. గత మూడు రోజులుగా మా కార్యకర్తలకి, నాయకులకి సాయంత్రం పూట ఇంటికి పోలీసులను పంపించి ఇబ్బందికి గురి చేసే సందర్భాలని మేము వింటున్నాము. పోలీస్ శాఖ వారికి కూడా విన్నపము, గవర్నమెంట్లు వస్తుంటాయి పోతుంటాయి, మీరు దయచేసి వాళ్ళు ఏదో చెప్పారు అధికార పార్టీ వాళ్ళు అవన్నీ పట్టించుకోవద్దంటే వాస్తవం ఏదో తెలుసుకొని దాని ప్రకారం మీరు యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. మీ యొక్క ఆలోచన విధానం మార్చుకొని ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలి కానీ ప్రజలకి ఇబ్బంది పడే పని చేయకూడదని మీకు సూచిస్తున్నాను. రాబోయేది మా గవర్నమెంటు, మీరు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.